నమస్తే, నేను మీ ఏపీరావు. మీరు చూస్తున్నారు మీకు ఇష్టమైన ఛానల్, మీకు నచ్చిన ఛానల్, మీ rythu bidda ఛానల్. ప్రతి సోమవారము మన వ్యవసాయం అనే కార్యక్రమాన్ని మన ఛానల్ ద్వారా ప్రసారం చేయడం జరుగుతుంది. సో ఈరోజు వచ్చే టాపిక్ వచ్చేసి వరిలో అగ్గి తెగులు నివారణ చర్యలు ఎపిసోడ్ నెంబరు 4గా మీ ముందుకు రావడం జరిగిందనమాట. ఏవైతే మన వరి తెగులు ఇంతకుముందు ఆల్రెడీ చీడపీడలు వాటి గురించి ఇచ్చాము. ఇప్పుడు అగ్గి తెగులు. అగ్గి తెగులు అంటే ఈ వరిలో ఏదైతే చివర్లు ఉన్నాయో అవి ఎర్రగా మారిపోయి సో మాడిపోయిన లాగా వచ్చేస్తుంటాయి అనమాట. ఇక ఈ విధంగా మీకు చూపిస్తున్నారు కదా, ఈ విధంగా మాడిపోవటం వల్ల సో ఏదైతే ఈ ఈనే టైంలో పంట కాలంలో ఇది ఈ విధంగా ఎర్రగా మారిపోవటం వల్ల అవి సో పాడైపోయి అవి తప్పలైపోయి సో చనిపోయే ప్రమాదం ఎక్కువగా ఉంది. మనం ఇది పట్టించుకోకపోతే సో కాండం కూడా మొత్తం ఎర్రగా ఇలాగా మారిపోతుంది అనమాట. సో అందుకని వీటి కోసం మనం సో మన చేలో మందులు అనేవి వాడటం జరిగింది. ఏ మందులు వాడాము ఏందనేది మీకు చూపిస్తాం. అవే మందులను వాడాలని లేదు. సో మేము వాడిన మందులు మీకు జస్ట్ చూపించడానికి పెట్టామన్నమాట. సో వచ్చేసి నాటివో బేయర్ కంపెనీ వాళ్ళది నాటివో అనేది 100 గ్రాముల ఒక ప్యాకెట్ అనేది తీసుకోవడం జరిగింది. మొత్తం ఇది ఎకరానికి వాడుతున్నామండి. ఎకరానికి సో ఏ విధంగా వాడామన్నది మీకు చూపిస్తున్నాము. సో మేము వాడిని మేము వాడాలని లేదు, మేము వాడి జస్ట్ మీకు చూపిస్తున్నాం అవగాహన కోసం అనమాట. సో ఇది వచ్చేసి తెగుళ్ళకు సంబంధించింది. అగ్గి తెగులు కానీ ఇంకా తుప్పు మరకలు అలా తెగుళ్ళకు సంబంధించింది నాటివో. దీన్ని మేము వాడటం జరిగింది. దీంతో పాటుకు కంబైన్డ్గా ఇంకా దీంతో పాటు ఎకమైన్ అనేది ఒక ప్రోడక్ట్ అనేది కూడా వాడామనమాట. ఇది వచ్చేసి దోమలకు, దోమ ఇది పచ్చదోమ, సో పచ్చ పురుగు ఎలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటి కోసము ఈ ప్యాకెట్ను వచ్చేసి 250 గ్రాములు ఉన్న ప్యాకెట్ను మనం తీసుకోవటం జరిగిందనమాట. సో ఈ రెండు ప్యాకెట్లతో పాటుగా అంటే సో యాక్చువల్లీ మేము వాడింది ఏంటంటే ఈ తుప్పు మరకలకి, ఈ తెగుళ్ళకు ఒకటి వాడాము, అలాగే దోమకు వాడాము, ముందుకు పురుగు మందులు కూడా ఒకటి వాడటం జరిగిందనమాట. సో అలాగే మెడ విరుపుకు రాకుండా ఉండటానికి కూడా మేము ఈ నాటివోని పనిచేస్తుంది. దీని కాకుండా మీరు భీమైనా వేసుకోవచ్చు. భీమ్ కూడా మెడ ఇరుపుకి బాగా పనిచేస్తుందని చెప్పి చాలామంది చెప్పడం జరిగిందనమాట. ఈ మొత్తాన్ని ఒక చిన్న బకెట్లో వేసేసి శుభ్రంగా నీళ్లు పోసి మనం ఎన్ని ట్యాంకులు కొట్టాలనుకుంటున్నామో అన్ని ట్యాంకులు అన్ని డబ్బాల నీళ్ళు కొలత డబ్బా ఉంటుంది కదా, దాంతోపాటు నీళ్ళు పోయడం జరిగింది. నీళ్ళు పోసి వీటిని బాగా కలిగి తిప్పాలన్నమాట. అంటే మందు మొత్తం పొడి పొడిగా ఉండి గడ్డలు గడ్డలుగా ఉండకుండా మొత్తం కలిసిపోయేట్లుగా మొత్తాన్ని మందు కొట్టబోయే ముందే మనం శుభ్రంగా వాటిని కలుపుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇలా కలుపుకోకుండా ఉన్నట్లయితే అవి గడ్డలు గడ్డలుగా ఉండి ఒక చోట ఎక్కువగా ఒక చోట తక్కువగా పడటానికి అవకాశం ఉంటుంది. అందుకని మనం వీటిని శుభ్రంగా కరిగిపోయేట్లుగా చేత్తో తిప్పుకున్న ప్రాబ్లం ఉండదు. కాకపోతే కొంచెం చేతి తర్వాత వాష్ చేసుకోవాల్సి వస్తుంది బాగా గట్టిగా మంచిగా. సో ఈ లోపు వాటిని నోట్లో కానీ కళ్ళల్లో కానీ ముక్కుల్లో కానీ పెట్టుకోవడం చేయకూడదు అనమాట. దీంతోపాటు మేము పురుగు కోసం ఫ్రేమ్ అనేది వాడటం జరిగింది. ఫ్రేమ్ అనేది 10 ml ఉంటాయి కదా, 20 ml అలాగా 20 రెండు డబ్బాలు అనేది చిన్న డబ్బాలు రెండు డబ్బాలు అనేవి తీసుకోవడం జరిగిందనమాట. అవి కూడా వాటి కంబైన్డ్గా కాంబినేషన్లో ఈ మూడింటి కాంబినేషన్లో మేము కలపటం జరిగింది. ఈ మొత్తాన్ని కలిసిపోయే విధంగా మంచిగా వాటిని కలిగి తిప్పుకోవాలి. బాగా కలిసిన తర్వాతనే సో మనం మందు అనేది కొట్టుకోవాలి. కొంచెం లేట్ అయినా పర్లేదు, అవి మొత్తం కరిగిపోయే వరకు వెయిట్ చేయటం మంచిదన్నమాట. ఎందుకంటే ఒకసారి మందు ఎక్కువ పడతాం, ఒకసారి తక్కువ పడతాం, ఒకసారి పడకపోవటము ఇలాంటివి ఉంటే తగ్గదనమాట అది. సో ఎక్కడైతే మందు పడిందో అక్కడ తగ్గుతుంది, తర్వాత చోట అట్లాగే అలాగే ఉంటుంది. కానీ చేనంతా కలవాలి. మనం ఏ మందు కొట్టినా కూడా చేనంతా శుభ్రంగా కలిసేలాగా ఈ మందు కొట్టాలి. అలాగే ఇవి కలుపుకునేప్పుడు కూడా జాగ్రత్తగా మొత్తం కలిసిపోయి విధంగా చూసుకొని వాటికి మనం మందు అనేది కొట్టవలసి ఉంటుంది అనమాట. మేము రెండు డబ్బాలు ఫ్రేమ్ అనేది రెండు చిన్న డబ్బాలుగా మేము తీసుకోవడం జరిగింది. సో వీటిని మొత్తం కలిపేసి ఆ మందు మొత్తాన్ని కలిపేస్తున్నాము. ఈ విధంగా శుభ్రం కలుపుకున్న తర్వాత మనము ఇవి కొట్టాల్సి ఉంటుందన్నమాట. మందు కొట్టుకునేప్పుడు కూడా జాగ్రత్తగా కొట్టుకోవాలి. సో మీరు ఈ విధంగా కలిపేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. వీటిని నోట్లో కానీ కళ్ళల్లో కానీ ముక్కులో కానీ ఇలా పెట్టుకోవటం వంటివి చేయొద్దు. సో ఎందుకంటే ఇవన్నీ విషపూరితమైనవి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పి మీకు చెప్పడం జరుగుతుంది. సో మేము వాడిన మందులే వాడాలని లేదండి. సో మాకు తెలిసిన వరకు మేము మందులు వాడాము. మీకు వీటికి సంబంధించిన మీకు ఏ మందులు తెలిసినా కూడా వాడుకోవచ్చు అనమాట. సో జస్ట్ మేము ఏం వాడామో అవి చూపించడం జరుగుతుంది అనమాట మీకు. సో ఈ విధంగా శుభ్రం కలుపుకున్న తర్వాత చేనంతా కలిసేలాగా కొట్టడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ముందు కలపటం కాదు, ముందు చేను మొత్తం కలిసేలాగా స్ప్రే చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అందుకనే చేను మొత్తం, ఎందుకంటే ఈ వరి ఈన టైం వచ్చేసింది కనుక ఇవి చాలా హైట్ వచ్చేస్తుంది. ఈ హైట్ ఉన్నప్పుడు కూడా చేను మొత్తం కలిసేలా కొట్టుకోవాలన్నమాట. ఈ మందు అనేది పిచికారీ చేయాలి. ఈ మందు పిచికారీ చేసేటప్పుడు చేను మొత్తం కలవకపోతే ఈ తెగులు అనేది సరిగా పోదు. సో ఇలాగే ఉండిపోవడం జరుగుతుంది. ఎందుకంటే మనం మందు వాడేది ఈ మొత్తం తెగుళ్ళను నాశనం చేయడానికి కాబట్టి సో వాటిని మొత్తం చేను మొత్తం కలిసేలాగా కొట్టుకోవాల్సి ఉంటుంది. దీనివల్ల తెగుళ్ళు నివారించబడుతుంది. ఏది మన అగ్గి తెగులు, లేకపోతే పండు తెగులు, లేదా తుప్పు మరకలు ఏమైనా అంటారో ఇవి నివారించబడుతుంది. అంతేకాకుండా దీంతో పాటుగా పచ్చదోమ కూడా చనిపోతుంది. అంతేకాకుండా పురుగు, పచ్చ పురుగులు, ఏదన్నా రసం పీల్చే పురుగులు, ఇలాంటి పురుగులు ఏమన్నా కూడా చనిపోతాయి. అంతేకాకుండా ఈ కంకె ఉందో అది కూడా మెడ ఇరుపు అనేది రాకుండా ఉండటం కోసమని ఈ మూడు కాంబినేషన్లో మేము మందులు అనేవి ఇప్పుడు పిచికారీ చేయడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా మీకు ఆన్ స్క్రీన్లో మీకు కనిపిస్తూ ఉంది. ఈ విధంగా చేను మొత్తం కలిసే విధంగా ఈ మందు అనేది కొట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి చాలామందికి తెలిసే ఉంటుంది, ఇంకా తెలియని వాళ్ళకి ఇంకా తెలుసుకోవాలి. సో ఎలాంటి మందులు వాడాలి అన్నది మేము వాడిన మందులైతే సో పని చేసిన తర్వాతే, అది మంచిగా పనిచేసిన తర్వాతే నేను మీకు వీడియో అనేది నేను చేస్తున్నాను. ఎందుకంటే ఇది నా సొంత పొలము, సో ఉన్న పొలంలో మేము వాడాం కనుక మేము వాడిని పని చేసినప్పుడు తర్వాతే నేను వీడియో అనేది పెట్టడం జరుగుతుంది. అంతకుముందు వీడియో పని చేయకముందు వీడియో అనేది నేను పెట్టట్లేదు. ఎందుకంటే నేను వాడిన మందులు నాకు అవగాహన ఉన్నంత వరకు నాకు తెలుసుకొని నేను వాడిన మందులు పనిచేసిన మందుల్ని మీకు నేను ఈ వీడియో చేసి పెడుతున్నాను. ఎందుకంటే ఏదో ఒకటి పెట్టాలి అన్నది మన కాన్సెప్ట్ కాదనమాట. సో ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా ఏదో ఒక వీడియో చెయ్యాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన దాని మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. అందరికీ అన్ని విధాలుగా ఉపయోగపడాలన్నది మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. అంతేగాని మీకు ఈ పంటలపై ఇంట్రెస్ట్ లేకపోతే మీరు సో అలాగే animals గురించి చూడండి, మన గేదెలు పెడుతున్నాము, అలాగే ఆవులు పెడుతున్నాము, వాటి గురించి చూడండి. సో వీటి మీద నుంచి కూడా కొంతమందికి అవగాహన కావాలి, కొంతమంది అడుగుతున్నారు కాబట్టి సో వాళ్ళ కోసం ఇదే చేస్తున్నాం. ఇది కూడా కాకుండా కొంతమంది ఇంకా మిర్చి పంట మీద కూడా, అలాగే పత్తి పంట మీద కూడా అడుగుతున్నారు. సో అవి కూడా నేను చేస్తాను కొంచెం. ఇగో ఈ విధంగా తుప్పు మరకలు, ఈ తుప్పు మరకలన్నీ పోయి మళ్ళీ పచ్చగా వచ్చింది అనమాట ఇవి కొట్టడం వలన. సో ఏవైతే ఉందో ఇగో చూసారా మీరు, ఈ తుప్పు మరకలు ఈ విధంగా ఉంటాయి అనమాట. యాక్చువల్లీ ఈ టైంలో పచ్చగా ఉండాలి. సో ఇలా ఉండటం వలన అక్కడ పురుగు అనేది కూడా ఇగో పురుగు కూడా గుడ్లు పెట్టడం జరిగిందనమాట అక్కడక్కడ కొన్ని చోట్ల. ఇంతకుముందు పురుగు వాడాము, అయినా అక్కడక్కడ ఏదైతే ఉందో కొంచెం గుడ్లు అనేవి కొన్ని పెట్టడం జరిగింది. అందుకని దానికి కూడా సంబంధించి మందు అనేది వాడటం జరిగిందనమాట.
సో మీకు కనుక ఈ ప్రోగ్రాం నచ్చితే కొంచెం లైక్ చేయండి, సో సపోర్ట్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అన్ని విషయాలను అందరికీ ఉపయోగపడే విధంగా మన ఛానల్ ఉండాలన్నదే మన ముఖ్య ఉద్దేశం అనమాట. ఓకేనండి.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అందరి రైతులకి ఉపయోగపడే విధంగా మన ఛానల్ ఉండాలన్న ఉద్దేశంతోనే మనము ఇలాంటి అన్ని రకాల పంటల మీద కూడా మనం చేయడం జరుగుతుంది. సో ఇది అర్థం చేసుకోండి. సో ఇది మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ నొక్కినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు రావడం జరుగుతుంది. ఓకేనండి. జై జవాన్, జై కిసాన్. అందరూ బాగుండాలి, అందరిలో నేను కూడా ఉండాలి.